కూటమి ప్రభుత్వం ఏర్పడిన 9 నెలలకే జరిగినటువంటి మొట్టమొదటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్ల ఎమ్మెల్సీ అనేది ఓడిపోవటం వాళ్ళకి పెద్ద ఎదురు దెబ్బ. టీచర్లు అనేది ఆ కంటిన్యూస్ ప్రాసెస్, అది స్టార్టింగ్ దగ్గర నుంచి వాళ్ళకి ఏదైనా జరగడానికి ఆర్థిక ప్రయోజనాలే కాబట్టి వాళ్ళకి చేయాల్సింది ఈ ప్రభుత్వం, అది చేయటంలో ఫెయిల్ అయిపోయారు, వాళ్ళు అక్కడ దెబ్బేశారు. ఇక్కడ నిరుద్యోగులు అంటారు, వాళ్ళకి టైం అనేది ఉంటుంది. 9 నెలలు 10 నెలలకి ఏం చేస్తారు, టైం చూద్దాంలో ఐదు అని చెప్పి. ఖచ్చితంగా ఇంకా 2-3 ఏళ్ళ తర్వాత వాళ్ళు తిరగబడే ఆలోచనలో ఉంటారు వాళ్ళకేం జరగకపోతే. ఇప్పుడు టీచర్లు మాత్రం అసంతృప్తితో ఉన్నారని ఈ ఎలక్షన్ అనేది చూపించింది. దానికి అసంతృప్తి ఏం లేదు ఐదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి మంత్రి అచ్చెన్నాయుడు గారు బయటకు వచ్చి ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక మేము ఓపెన్గా రఘువర్మ గారికి, శ్రీనివాసులు నాయుడు గారికి, వీళ్ళిద్దరు, ఎందుకంటే అక్కడ మేము క్యాండిడేట్ పెట్టలేదు, మా తరపున అక్కడ క్యాండిడేట్ లేరు.
ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక ఈ నెల 27న జరుగుతుంది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బలపరిచిన ఏపీటీఎఫ్ అభ్యర్థి శ్రీ పాకలపాటి రఘువర్మ గారు నిరాడంబరులు, నిజాయితీ పరులు మరియు ఉపాధ్యాయులు సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఉత్తమ వ్యక్తిని చట్టసభకు పంపిస్తే మన ఓటుకి కూడా సార్థకత ఉంటుంది. ప్రభుత్వం బలపరిచిన రఘువర్మ గారికి ఓటేసి గెలిపిస్తే ఆయన నేరుగా ప్రభుత్వ పెద్దలను కలిసి సమస్యలు పరిష్కరించడానికి ఆయన కూడా కృషి చేయగలరు.
విన్నారా అచ్చెన్నాయుడు గారు? మీ సొంత కొడుకే ఏమన్నాడు? గాదె శ్రీనివాసం నాయుడు గారి పేరు చెప్పలేదు అక్కడ, రఘువర్మ గారి పేరు చెప్పాడు. ఇద్దరిని బలపరిచారు ఐదని ఎలా చెప్తారు? ఎందుకు సార్ ఓటమిని హుందాతనంగా అంగీకరించలేని మనస్తత్వం మీకు అవుతుంది? కనీసం ప్రజలకి వీళ్ళేంట్రా బాబు ఓటమిని కూడా అంగీకరించలేకపోతున్నారు హుందాతనంగా, దాంట్లో ఏముంది? గెలుపోటములు ప్రజాస్వామ్యంలో పరిపాటి, అది కామన్, అదంతా ఏముండదు. ఈ రోజు గెలుస్తారు, రేపు ఓడిపోతారు, మళ్ళీ ఎల్లుండి గెలుస్తారు. ప్రజాస్వామ్య దేశంలో గెలుపోవటంలో అనేది కామన్. ఈ రోజు మీకు అధికారం వచ్చేసేసింది ఐదు అని చెప్పి ఇంకా పక్కన వాళ్ళు రారు అనుకుంటే అది మీ భ్రమ, అది ఎవరు ఏమీ చేయలేరు, అది మీ భ్రమ. ఆ భ్రమల్లో బతికేస్తున్నారు కాబట్టి ఓటమిని కూడా హుందాతనంగా అంగీకరించలేకపోతున్నారు. రఘువర్మ గారికి స్వయంగా మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, జనసేన పార్టీ అఫీషియల్ నోటు, తర్వాత అఫీషియల్గా పూర్తిగా వీళ్ళందరూ మాట్లాడింది స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళు కూడా అక్కడ వాళ్ళతో మాట్లాడారు అనే అది కూడా వస్తూ ఉంది పేపర్లో. ఫైనల్గా మీరేం చేస్తున్నారు? మాకు సంబంధం లేదు అంటే ఓడిపోయిన అభ్యర్థి మా సంబంధం, గెలిచిన అభ్యర్థి మా సంబంధం ఉందంటే ఏమనాలి? ఒకసారి ఆ గెలిచిన అభ్యర్థి ఏమన్నారు చూడండి, మీకు కౌంటర్ ఇచ్చాడు ఆయన, ఏమన్నాడు?
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి గాదె శ్రీనివాస నాయుడు ప్రస్తుతం విజయం సాధించి బయటకు వస్తా ఉన్నారు. మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. సార్, మీ గెలుపుకు దోహదపడినటువంటి అంశాలు ఏమని భావిస్తున్నారు? ఏ విధంగా పనిచేస్తారు?
ఉపాధ్యాయుల పక్షాన పనిచేయడమే నా గెలుపుకి ప్రధాన కారణం.
అంటే మీ గెలుపుని రాజకీయ పార్టీలు తమ ఖాతాలో వేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం?
నా దగ్గర రాలేదు సార్. అలాగే.
అంటే అచ్చెన్నాయుడు నేరుగా గాదె శ్రీనివాస నాయుడికి మేము మద్దతు ఇచ్చాము, ఆయన గెలుపులో మా పాత్ర కూడా ఉందనే.
రండి, రండి, రండి. నాకు తెలియదండి, నాకు తెలియదండి.
విన్నారా? అచ్చెన్నాయుడు గారు గెలుపులో మా పాత్ర ఉంది, మేము మద్దతు ఇస్తేనే గెలిచాడు ఐదు అంటే నాకు అసలు తెలియదు దాని వ్యవహారం అంటున్నారు. కనీసం అవగాహన ఆయనకే లేదు మీరు మద్దతు ఇచ్చారని చెప్పి. కానీ మీరు ఎలా మీ మీ అకౌంట్లో క్రెడిట్ చేసుకుంటారు సార్? మీరు ఎలా మీ అకౌంట్లో క్రెడిట్ చేసుకుంటారు? దాని అర్థం ఇంక మా సంబంధం లేదు కదా. నా గెలుపుకి టీచర్ల కృషి, టీచర్ల సమస్యల కోసం నేను చిత్తశుద్ధితో పోరాడతానని నమ్మే నన్ను గెలిపించారు. నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని స్వయంగా చెప్పడం జరిగింది కదా ఆయన. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ లేకపోతే జనసేన లేకపోతే బీజేపీ అన్ని తీసి పక్కన పెట్టేసేయండి. అంతిమంగా మీరు అధికారంలో ఉన్న వ్యక్తుల్ని నమ్మకుండా టీచర్లు పక్కన వాళ్ళని గెలిపించారనే పాయింట్ ఇక్కడ వస్తుంది. పార్టీలు తీసేసేయండి, అధికారంలో ఉన్న వ్యక్తుల్ని గెలిపిస్తే, అధికారంలో ఉన్న వ్యక్తుల తరపున మనుషులు గెలిపిస్తే మా సమస్యలు అక్కడికి వెళ్ళి చిత్తశుద్ధితో పోరాడతారు. ఏదైనా ఉంటే వాళ్ళతో డి అంటే డి అంటారు, వాళ్ళతో చెప్పుకోవచ్చు, అవకాశం దొరుకుతుందని అనుకుంటే వాళ్ళు కూడా మిమ్మల్ని మీరు బలపరిచిన అభ్యర్థిని నిలబెట్టినా కూడా నమ్మలేదంటే ఇక్కడ ఏ ఫాల్ట్ జరిగిందో ఆలోచించుకోండి, ఏం జరిగిందో ఆలోచించుకోండి. కూటమికి మొట్టమొదటి ఎదురు దెబ్బ ఇది, మొట్టమొదటి ఎదురు దెబ్బ. మిగిలిన రెండు గెలిచేసామంటే అది కూడా ఎంతవరకు ఏమిటి అది ఇది అని ఉంటాయి లెక్కలు, ఎన్ని ఓట్లతో గెలిచారు ఏంటి. రానున్న కాలంలో పూర్తిగా వాళ్ళకేం చేయలేకపోతే అంతే. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. టీచర్లది రాగానే ఇస్తా అన్నారు, చేయలేకపోయారు. నిరుద్యోగులు కొంత టైం అడిగారు, అది చేయలేకపోతే వాళ్ళు రేపు పొద్దున్న ఈసారి ఏదైనా ఎలక్షన్ వస్తే ఖచ్చితంగా దెబ్బేస్తారు. ఏముంది అక్కడ?